ఆర్మూరు పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో అకాడమిక్ సక్సెస్ మీట్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చిన్నారులందరూ వివిధ రకాల నృత్యాలు, డ్యాన్స్ ప్రదర్శన చేస్తూ అందరినీ ఆకట్టుకున్నారు. యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. చిన్నారులు ఒక మైలురాయి దాటి ప్రైమరీ లెవెల్లోకి వెళ్ళడం వల్ల వారికి గ్రాడ్యుయేషన్ నిర్వహించడం జరిగిందని పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ తెలిపారు. ముఖ్య అతిథిగా జగన్ గురూజీ హాజరయ్యారు. మరో ముఖ్య అతిథిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ రామకృష్ణ హాజరై మాట్లాడుతూ లిల్లీపుట్ పాఠశాలలో ప్రతి ప్రోగ్రాం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారని, ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ ఈ సంవత్సరం ఎన్నో విజయాలు సాధించామని, ముఖ్యంగా అబాకస్లో స్టేట్ లెవెల్ రావడం, ఒలింపియాడ్లో తమ పాఠశాలలో చాలామంది విద్యార్థులు స్టేట్ లెవెల్ ఉత్తీర్ణులు కావడం జరిగిందని, ఎస్ఎల్సి, సైన్స్ ఫేర్ ఇటువంటి వాటిలో మంచి ప్రదర్శన ఇవ్వడం, స్పోర్ట్స్ మీట్లో ఉత్తరప్రదేశ్కి వెళ్ళి కబడ్డీ పోటీలో బహుమతి రావడం, ఇలా ఎన్నో విజయాలు ఈ అకాడమిక్ ఇయర్లో సాధించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ దాసు తదితరులు పాల్గొన్నారు.
కష్టం ఎరుగని వాళ్ళ సుఖపడ్డారు గట్టి మేస్త్రి ముఠా మేస్త్రి.
ఒరే వెంకటేష్, ఇలా అయ్యిరా సరు. అదే అలా కొట్టు.
దించాలి దించాలి దించు, బావయ్య చాడు దించు, చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, తెలిసినోడు వచ్చాడు దించు, పిలవనోడు వచ్చాడు దించు, మా ఊరు చాడు, మీ ఊరు చాడు, మన ఊరు చాడు దించు. వాళ్ళతో ఫోటో ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని బాబు లాకర్లో దాచించు. సిక్కులు.